ఎస్సీ ఎస్టీలకు విద్యుత్ షాక్. 200 యూనిట్ల లోపు లబ్ధిదారులకు జూన్లో బిల్లులు. భారీగా లబ్ధిదారులు కుదింపు. ఉచిత విద్యుత్ పొందుతున్న ఎస్సీ ఎస్టీలకు ఏపీఎస్పీడీసీఎల్ షాక్ ఇచ్చింది. నిర్దేశించిన దానికన్నా మేలో తక్కువ విద్యుత్ వినియోగించిన వారికి కూడా జూన్లో బిల్లులు వచ్చాయి. లబ్ధిదారుల సంఖ్య కుదించడానికి గాను సిక్స్త్ స్టెప్ వ్యాలిడిటీ ఆధారం చేసుకుని ఈ బిల్లులు ఇచ్చినట్లు తెలుస్తుంది. 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించే ఎస్సీ ఎస్టీలకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత విద్యుత్ అందిస్తుంది. ఎస్సీ ఎస్టీ కాలనీలకు వెలుపల ఉండే వారికి విద్యుత్ రాయితీని గత ప్రభుత్వం తొలగించే ప్రయత్నం చేసింది. దీనిపై వ్యతిరేకత రావడంతో వెనక్కి తగ్గింది. అయితే తాజాగా ఎన్నికలు ముగిసిన వెంటనే నూతన ప్రభుత్వం ఏర్పాటయ్యే క్రమంలో మరో రూపంలో బిల్లులు వసూలు చేసేందుకు విద్యుత్ సంస్థ పూనుకుంది. 200 యూనిట్లకు తక్కువ వినియోగించిన అనేక మంది ఎస్సీ ఎస్టీలకు బిల్లులు ఇచ్చింది. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలోని వినియోగదారులకు పలువురికి బిల్లులు వచ్చాయి. కృష్ణా జిల్లాలోని చల్లపల్లి మండలం వెలువోలుకు చెందిన ఎస్సీ వినియోగదారుడు బండారు కోటేశ్వరరావుకు 157 యూనిట్లకు గాను 1106 రూపాయల బిల్లు వచ్చాయి. వెలువోలు దళితవాడలో 110 దళిత కుటుంబాలకు గాను గతంలో ఎన్నడూ బిల్లు కట్టని ఈ నెలలో బిల్లులు వచ్చినట్లు తెలుస్తుంది. కృష్ణా జిల్లాలో 1,03,976 మంది ఎస్సీ ఎస్టీలు గృహ విద్యుత్ వినియోగదారులు ఉన్నారు. నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నారు. తాజాగా వీరిలో అనేక మంది బిల్లు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఇంటిని మరొకరికి అద్దెకిచ్చిన, లబ్ధిదారుడి పేరుపై ఒకటికి మించి అదనపు సర్వీసు మీటర్లు ఉన్న, లబ్ధిదారుడు ప్రభుత్వ ఉద్యోగి అయినా, 3.5 ఎకరాలకు మించి వ్యవసాయ భూమి ఉన్నా, 1000 చదరపడుగుల మించి గృహం ఉన్నా, 4 చక్రాల వాహనం కలిగి ఉన్న, ఆదాయ పన్ను రిటర్న్స్ తదితర అంశాలను ఆధారంగా చేసుకుని విద్యుత్ సంస్థ లబ్ధిదారులను కుదించినట్లు తెలుస్తుంది. గతంలో ఏ కారణంతో లబ్ధిదారుడు అనర్హుడుగా ఉంది ఈ విషయంపై అధికారులు వెంటనే వివరాలు ఇచ్చేవారు. ప్రస్తుతం ఆ కారణాలను విద్యుత్ సంస్థ తెలియజేయడం లేదు. దీంతో లబ్ధిదారులు తమకు ఎందుకు ఉచిత విద్యుత్ తొలగించారో తెలియక ఆందోళన చెందుతున్నారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల లోపు విద్యుత్తుని ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి ఉచితంగా ఇచ్చింది. నేడు చంద్రబాబు ప్రభుత్వంలో 200 యూనిట్ల లోపు వినియోగించుకున్న విద్యుత్ ఛార్జీలు మోత మోగుతుంది. ఎస్సీ ఎస్టీలపై ఎందుకింత కక్ష సాధింపు అంటూ నాయకులు, ప్రజాప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.